Hello friends, welcome to my channel. Today మనం అక్టోబర్ ఫోర్టీన్త్ ట్వంటీ ట్వంటీ ఫైవ్కి సంబంధించిన ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ని ఈ వీడియోలో డిస్కస్ చేద్దాము. మా ఛానల్ని గనక ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కింద డిస్క్రిప్షన్లో Telegram ఛానల్ లింక్ ఉంటుంది, అందులో కూడా జాయిన్ అవ్వండి. ఇంపార్టెంట్ కంటెంట్, కరెంట్ అఫైర్స్కి సంబంధించిన పీడిఎఫ్ కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అలాగే సెప్టెంబర్ మంత్కి సంబంధించిన ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ నుంచి కొన్ని క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ని అప్లోడ్ చేయడం జరిగింది పార్ట్ వన్ వీడియో కింద. సో ఆ వీడియోని కూడా చూడండి, కాంపిటేటివ్ ఎగ్జామ్స్లలో చాలా బాగా ఉపయోగపడుతుంది. పిఎం గతిశక్తి పోర్టల్ను ప్రారంభించిన ప్రభుత్వం. ప్రైవేటు సంస్థలు వినియోగదారుల ఇంటి వద్దకే సకాలంలో సేవలను అందించేలా మౌలిక సదుపాయాల ఆధారిత అప్లికేషన్లను అభివృద్ధి చేయడంతో ప్రైవేటు రంగానికి సహాయపడేలా ప్రధానమంత్రి గతిశక్తి పోర్టల్ను ప్రభుత్వం ప్రారంభించింది. ఇది P M Gatishakti national master plan నుంచి ఎంపిక చేసిన నాన్ సెన్సిటివ్ డేటా సెట్లను నియంత్రిత యాక్సెస్ను అందిస్తుంది. రవాణా ఖర్చులను తగ్గించి మౌలిక సదుపాయాలలో విప్లవాత్మక మార్పులు తీసుకురావడమే లక్ష్యంగా టూ థౌజండ్ ట్వంటీ వన్ అక్టోబర్లో పీఎం గతిశక్తిని ప్రారంభించారు. సో ఇప్పుడు పీఎం గతిశక్తి పోర్టల్ను ప్రభుత్వం ప్రారంభించింది. అలాగే నెక్స్ట్ టాపిక్ చూస్తే నికర ప్రత్యక్ష పన్ను వసూళ్లు పదకొండు పాయింట్ ఎనిమిది తొమ్మిది లక్షల కోట్లు. ఈ ఆర్థిక సంవత్సరం two thousand twenty five twenty సిక్స్లో ఇప్పటి వరకు అక్టోబర్ పన్నెండు వరకు చూసినట్లయితే నికర ప్రత్యక్ష పన్ను వసూళ్లు ఆరు పాయింట్ మూడు మూడు శాతం పెరిగి రూపాయలు పదకొండు పాయింట్ ఎనిమిది తొమ్మిది లక్షల కోట్లకు చేరాయి. గత ఆర్థిక సంవత్సరం ఇదే సమయంలో పదకొండు పాయింట్ ఒకటి ఎనిమిది లక్షల కోట్లుగా పదకొండు పాయింట్ ఒకటి ఎనిమిది లక్షల కోట్లుగా ఉన్నాయి. సో ఇప్పుడు పదకొండు పాయింట్ ఎనిమిది తొమ్మిది లక్షల కోట్లు అంటే ఆరు పాయింట్ మూడు మూడు శాతం పెరగడం జరిగింది. ఈ ఆర్థిక సంవత్సరంలో నికర ప్రత్యక్ష పన్ను వసూళ్లు అంటే ఈ ఆర్థిక సంవత్సరం కంప్లీట్ అయ్యేసరికి పన్నెండు పాయింట్ ఏడు శాతం పెరిగి ఇరవై ఐదు పాయింట్ రెండు సున్నా లక్షల కోట్లకు చేరవచ్చని ప్రభుత్వం అంచనా వేసింది. సో మనకు ఆర్థిక సంవత్సరం అనేది ఏప్రిల్ ఒకటి నుంచి ప్రారంభమయ్యి మార్చి థర్టీ ఫస్ట్తో ఆర్థిక సంవత్సరం అనేది ముగుస్తుంది. కాబట్టి ఈ ఆర్థిక సంవత్సరం మార్చి థర్టీ ఫస్ట్తో ముగిసే నాటికి నికర ప్రత్యక్ష పన్నులు పన్ను వసూళ్లు పన్నెండు పాయింట్ ఏడు శాతం పెరిగి ఇరవై ఐదు పాయింట్ రెండు సున్నా లక్షల కోట్లకు చేరవచ్చని అంచనా. సో ఇలాంటివి ఎకనామీలో చాలా ఇంపార్టెంటు. ఎకనామీకి సంబంధించి కరెంట్ ఎకనామీలో భాగంగా ఇలాంటి ఇలాంటి వాటి నుంచి క్వశ్చన్స్ వస్తాయి.
అలాగే ఇంకొకటి ఎకనామీ టాపిక్లోనే తెలంగాణ ఎకనామీకి సంబంధించి చూసినట్లయితే తెలంగాణ ఎకనామీకి లింక్ చేసుకోవచ్చు. ఇది మైనస్లోకి తెలంగాణ ద్రవ్యోల్బణం. ద్రవ్యోల్బణం అంటే డెఫినేషన్ చాలా ఇంపార్టెంట్. ద్రవ్యోల్బణం అంటే ఏంటి అనేది కామెంట్ చేయండి. తెలంగాణలో ద్రవ్యోల్బణం మరోసారి మైనస్లోకి వెళ్ళింది. దీనివల్ల వినియోగదారులకు మేలు జరుగుతుంది, కానీ ప్రభుత్వానికి ఆదాయం తగ్గిపోయే అవకాశం ఉంటుంది. సెప్టెంబర్ మంత్లో జాతీయ స్థాయిలో సగటున ద్రవ్యోల్బణం ఒకటి పాయింట్ ఐదు నాలుగు శాతం కాగా తెలంగాణలో మైనస్ సున్నా పాయింట్ ఒకటి ఐదు శాతానికి పరిమితమైంది. దేశవ్యాప్తంగా నాలుగు రాష్ట్రాలలో మైనస్ ద్రవ్యోల్బణం నమోదు కాగా అందులో తెలంగాణ ఒకటి. తెలంగాణలో సున్నా పాయింట్ ఒకటి ఐదు శాతంగా ఉంది. మిగతా రాష్ట్రాలు చూస్తే ఉత్తరప్రదేశ్ మైనస్ సున్నా పాయింట్ ఒకటి ఆరు శాతం, అస్సాం మైనస్ సున్నా పాయింట్ ఐదు ఆరు శాతం, బీహార్ మైనస్ సున్నా పాయింట్ ఐదు ఒకటి శాతంగా ఉన్నాయి. సో మొత్తం నాలుగు రాష్ట్రాలలో మైనస్ ద్రవ్యోల్బణం నమోదైంది. అందులో ఒకటి తెలంగాణ, ఉత్తరప్రదేశ్, అస్సాం, బీహార్. అలాగే జాతీయ స్థాయిలో టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో చూస్తే ఐదు పాయింట్ నాలుగు తొమ్మిది శాతం ఉన్న ద్రవ్యోల్బణం ఇప్పుడు ఒకటి పాయింట్ ఐదు నాలుగు శాతానికి పడిపోయింది. అలాగే సెప్టెంబర్లో అత్యధిక ద్రవ్యోల్బణం నమోదైన రాష్ట్రాలలో కేరళ తొమ్మిది పాయింట్ సున్నా ఐదు శాతం, జమ్మూ కాశ్మీర్ నాలుగు పాయింట్ మూడు ఎనిమిది శాతం, కర్ణాటక ఇలా ఉన్నాయి. అలాగే ఆంధ్రప్రదేశ్ ఒకటి పాయింట్ మూడు ఆరు శాతం ద్రవ్యోల్బణం నమోదైంది. సో మైనస్లో ఉన్న రాష్ట్రాలు గుర్తుంచుకోండి, అత్యధిక ద్రవ్యోల్బణం నమోదైన రాష్ట్రాలు. అలాగే జాతీయ స్థాయిలో సగటున ఎంత ద్రవ్యోల్బణం ఉంది, ఒకటి పాయింట్ ఐదు నాలుగు శాతం. అలాగే తెలంగాణలో మైనస్ సున్నా పాయింట్ ఒకటి ఐదు శాతం. ఈ పాయింట్స్ చాలా ఇంపార్టెంట్. అలాగే ద్రవ్యోల్బణం అంటే ఏంటి, ఇది ఈ డెఫినేషన్ చాలా ఇంపార్టెంట్. ఇలాంటి వర్డ్స్ గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. అలాగే నెక్స్ట్ టాపిక్ చూస్తే ఇంటర్నేషనల్ రిలేషన్స్లో భాగంగా ఈ టాపిక్ చాలా ఇంపార్టెంట్. కంపల్సరీ ఇంటర్నేషనల్ రిలేషన్స్లో కరెంట్ అఫైర్స్ నుంచి ఇలాంటి యుద్ధాలకు సంబంధించి అడగడానికి అవకాశం ఉంటు ఉంది. ఇటీవల చూస్తున్నాము చాలా దేశాలలో యుద్ధ పరిస్థితులు నెలకొన్నాయి. సో డొనాల్డ్ ట్రంప్ ప్రకటించడం జరిగింది, నేను ఇప్పటికే ఎనిమిది యుద్ధాలు ఆపాను, నోబెల్ శాంతి బహుమతి ఇవ్వాలని కూడా తెలపడం జరిగింది. కాకపోతే నోబెల్ శాంతి బహుమతి డొనాల్డ్ ట్రంప్కి ప్రకటించలేదు. సో ఈ సంవత్సరం నోబెల్ శాంతి బహుమతిని ఎవరికి ఇచ్చారు అనేది కామెంట్ చేయండి. లాస్ట్ వీడియోలో మనం డిస్కస్ చేయడం జరిగింది. సో టుడే చూసినట్లయితే ముగిసిన ఇజ్రాయిల్ గాజా యుద్ధం.
దాదాపు రెండేండ్లుగా హమాస్ చెరలో ఉన్న ఇరవై మంది ఇజ్రాయిల్ బందీలను అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఇరవై సూత్రాల శాంతి ప్రణాళికలో తొలి దశలో భాగంగా వీరిని గాజాలో అప్పగించింది. ఇజ్రాయిల్ కూడా పంతొమ్మిది వందల మంది పాలస్తీనా ఖైదీలను విడుదల చేసింది. కాల్పుల విరమణ కుదిర్చి బందీల విడుదల కృషి చేసినందుకు, గాజాలో శాంతి నెలకొల్పినందుకు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్నకు ఇజ్రాయిల్ అలాగే ఈజిప్టులు తమ దేశ అత్యున్నత పురస్కారాలను ప్రకటించాయి. ఇజ్రాయిల్ అలాగే ఈజిప్టు దేశాల మధ్య యుద్ధాన్ని ముగింపు పలికినందుకు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్నకు ఆ దేశ అత్యున్నత పురస్కారాలను ప్రకటించడం జరిగింది. అవేంటో చూద్దాము. Presidential Medal of Honor Presidential Medal of ఆనర్ను ప్రదానం చేయనున్నట్లు ఇజ్రాయిల్ అధ్యక్షుడు ఇసాక్ హెర్జోగ్ వెల్లడించారు. అలాగే the Order of the Nile ఈ అవార్డును ఈజిప్టు ప్రకటించింది. ఈ రెండు పురస్కారాలు చాలా ఇంపార్టెంట్. అలాగే నెక్స్ట్ టాపిక్ చూస్తే మ్యాపిల్స్ యాప్ ఒక యాప్ని అభివృద్ధి చేయడం జరిగింది. మ్యాపిల్స్ అనే యాప్ మ్యాప్ my India సహకారంతో బెంగళూరు సిటీ ట్రాఫిక్ పోలీస్, ఆర్కడీస్ ఇండియా సంస్థలు ఆర్కడీస్ ఇండియా సంస్థలు సంయుక్తంగా మ్యాపిల్స్ అనే యాప్ను తయారు చేశాయి. సో ఇది దీని విధి. ఇదేం చేస్తుంది అంటే సిగ్నల్ లైట్లను రియల్ టైంలో చూసే సదుపాయంతో పాటు ఆ సిగ్నల్ ఎన్ని సెకండ్లలో మారుతుందన్న కౌంట్డౌన్ను దీని ఇంటర్ఫేస్లో చూడవచ్చు. దాంతో ట్రాఫిక్ సిగ్నల్ వద్ద నిమిషాల కొద్దీ వేచి ఉండే పని ఉండదు. ఈ యాప్ను దేశంలోనే తొలిసారిగా బెంగళూరులో వినియోగానికి తెచ్చామని map my India director Rohan Varma తెలపడం జరిగింది. సో మ్యాపిల్స్ అనే యాప్ను మ్యాప్ my India సహకారంతో బెంగళూరు సిటీ ట్రాఫిక్ పోలీస్, ఆర్కిడ్ ఇండియా సంస్థలు సంయుక్తంగా రూపొందించాయి. ఇది friends today fourteenth October twenty twenty ఫైవ్కి సంబంధించిన కరెంట్ అఫైర్స్ వీడియో. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. వీడియో కింద డిస్క్రిప్షన్లో టెలిగ్రామ్ ఛానల్ లింక్ ఉంటుంది, జాయిన్ అవ్వండి. మిస్ అయిన టాపిక్స్ ఉంటే మన టెలిగ్రామ్ ఛానల్లో ప్రొవైడ్ చేయడం జరుగుతుంది.